Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు తండ్రికి తగిన కొడుకు. ఒక గ్రామంలో ఒక గజ దొంగ ఉండేవాడు. అతని పేరు చెంగన్న. అతనికి మల్లన్న అని పదేండ్ల కొడుకు ఉండేవాడు. మల్లన్న కూడా తనలాగే చోర విద్యలో ఆరితేరి తన అనంతరం జీవితయాత్ర సాగించాలని చెంగన్న ఉద్దేశం. కానీ అతనికి దీర్ఘ వ్యాధి పట్టుకొని ప్రాణం తీసేటట్టు కనిపించింది. చెంగన్న మల్లన్నను పిలిచి, నాయనా, నువ్వు మరీ పసివాడివి. మన వృత్తిలోని ఎన్నో మెళుకువలు నీకు నేర్పుదామనుకున్నాను. నీకు నేర్చుకునే వయసు, నాకు నేర్పే అవకాశము లేకుండానే ఈ మాయదారి రోగం దాపురించింది. ఇది నన్ను పొట్టన పెట్టుకుంటే నువ్వు ఎట్లా బ్రతుకుతావు? నువ్వు ఈ వృత్తి ఎవరి దగ్గర నేర్చుకుంటావు అని అన్నాడు. నువ్వేమి బెంగ పెట్టుకోకు నాన్న, నీ కొడుకునై ఉండి నీ పరువు కాపాడలేకపోతానా? నేను కూడా నీ అంత దొంగనని రుజువు చేస్తాను అన్నాడు మల్లన్న. అయితే ఆ కుర్రకుంక మాటలతో తండ్రికి ఊరట కలగకపోగా వాణ్ణి గురించి మరింత విచారం పట్టుకుంది. ఇలా ఉండగా ఒకనాడు కొంచెం పొద్దెక్కి మల్లన్న ఊరి చివర ఉన్న బావి దగ్గరకు వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. ఊళ్ళో ఉన్న స్త్రీలు బట్టలు ఉతుక్కొని నీరు పట్టుకుని పోయే వేళ దాటగానే ఆ ప్రదేశం నిర్జనం అయ్యింది. ఆ సమయంలో మల్లన్న దూరాన ఉన్న ఒక పరదేశీని చూశాడు. అతడు చాలా ఒడ్డు పొడుగు ఉండి బలిష్టంగా ఉన్నాడు. పెద్ద తలగుడ్డ చుట్టుకున్నాడు. అతని భుజాన చాలా మూటలు ఉన్నాయి. ఆ మనిషిని చూస్తూనే మల్లన్న దొంగ అని పసికట్టేశాడు. ఆ మనిషి క్రిందటి రాత్రి ఎక్కడో దొంగతనం చేసి ఆ సరుకును మరెక్కడో అమ్ముకోవటానికి పోతున్నాడని మల్లన్న గ్రహించాడు. వెంటనే మల్లన్నకు ఒక యుక్తి తట్టింది. వాడు సన్నగా ఏడుస్తూ బావిగట్టున కూర్చుని బావిలోకి తొంగి చూడసాగాడు. వచ్చే మనిషికి మల్లన్న చెవికి ఉన్న పోగు కనపడింది. చుట్టుపక్కల ఎవరూ లేరు. ఆ పోగులు కాజేయటానికి మంచి అవకాశం అనుకొని ఆ మనిషి బావి దగ్గరకు వచ్చాడు. ఏం అబ్బాయి, ఎందుకేడుస్తున్నావు అన్నాడు ఆ మనిషి. మల్లన్న మరింత గట్టిగా ఏడుస్తూ చేత్తో బావిలోకి చూపించి, నా మెడలో ఉన్న బంగారు గొలుసు బావిలో పడింది. గొలుసును లేకుండా ఇంటికి పోతే మా అయ్య చంపేస్తాడు అని వెక్కుతూ అన్నాడు.
ఏడవకు, ఈ మిఠాయి తిను, నీ గొలుసు నేను తీసి పెడతాగా, కాస్త ఈ మూటలు చూస్తూ ఉండు అంటూ ఆ మనిషి మల్లన్నకు తన మూటలలో ఒక దాని నుంచి తినుబండారం తీసిపెట్టి మూటలు బావి పక్కన పెట్టి బావిలోకి దిగాడు. వెంటనే మల్లన్న ఆ మూటలు రెండు చేతుల్లో ఎత్తుకొని శీఘ్రంగా ఇంటి దారి పట్టాడు. కొడుకు తెచ్చిన మూటలు చూసి మంచంలో కూచుని ఉన్న చెంగన్న, ఎక్కడివిరా ఇవి అని అడిగాడు. మల్లన్న జరిగిందంతా తండ్రికి చెప్పాడు. మూటలు విప్పదీసి చూస్తే వాటి నిండా వెండి వస్తువులు, బంగారు నగలు, డబ్బు, విలువైన బట్టలు ఉన్నాయి. అవి దొంగ సొమ్మే అనటానికి సందేహం కొంచెం కూడా లేకపోయింది. చెంగన్న పరమానందంతో, ఈ ఈడుకే నన్ను మించిపోయావురా, ఇక నేను నీకు నేర్పవలసింది ఏమీ లేదు అన్నాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.